నీట్ పేపర్ లీకేజ్ పై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. గ్రేస్ మార్కులతో కొందరికి మంచి ర్యాంకులు రావడంతో కష్టపడి చదివిన విద్యార్థులు ఆందోళన చెందుతున్నారన్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో కేంద్రం పెద్దలు చెలగాటం ఆడుతున్నారని ఫైర్ అయ్యారు.
హిందూ మతం అనే నెపంతో సమాజంలో మత విద్వేషాలు, హింసాయుత వాతావరణం రెచ్చగొట్టబడే విధంగా కొన్ని రాజకీయ శక్తులు ఏ విధంగా ప్రేరేపిస్తున్నావో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం పట్ల వీళ్ళ వాస్తవాలను వక్రీకరించే విధంగా బీజేపీ నాయకులు ప్రచారం చేయడం దురదృష్టకరం. అంటే వాస్తవంగా మతాన్ని అడ్డు పెట్టుకొని ఏ రాజకీయ శక్తులు హింసను ప్రేరేపింప చేయాలని ప్రయత్నిస్తున్నాయో వాళ్ళ గురించి మాట్లాడారు. మీరు పార్లమెంట్లో గమనిస్తే హిందూ మతం పట్ల తనకున్నటువంటి ఒక భక్తి విశ్వాసాలను వ్యక్తం చేయబడే విధంగా రాహుల్ గాంధీ గారు హిందూ మతం పట్ల వారికి ఉన్న భక్తి విశ్వాసాలను వ్యక్తం చేయబడే విధంగా ఇలా భోలా శంకరుడు శివుని యొక్క పిక్చర్ను కూడా ప్రదర్శింపచేయడం జరిగింది. ఇది మాకు అందరికీ తెలుసు అని చెప్పండి. అంటే వాస్తవంగా ఇవాళ దేశంలో లక్షలాది మంది వైద్య విద్య అభ్యసించాలని తలంచేటువంటి ఒక విద్యార్థుల భవిష్యత్తును ఆందోళనకు గురి చేయబడే విధంగా వీళ్ళ నీట్ పరీక్ష ఏదైతున్నదో ఒక ప్రసహనంగా మారిపోయింది. గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మెడికల్ అడ్మిషన్ ఎంసెట్ నిర్వహింపజేస్తుంటే దాన్ని మేము జాతీయ స్థాయిలో మేము నిర్వహింపచేస్తాం, పారదర్శకంగా ఉంటుందనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తూ రాష్ట్రాల్లో ఈ వైద్య విద్య సెలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఎంసెట్ నిర్వహింపజేయడం జరుగుతుందో దాని కేంద్రం గుత్తాధిపత్యంగా తన చేతిలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయింది, జాతీయ స్థాయిలో ఇక్కడ బీహార్లో ఏదైతుందో పేపర్ లీక్ అయిందనే ఒక భావన వ్యక్తమవుతుంది. అంటే it's a fact also, it's a fact also. ఇలా Bihar investigating agency, state investigating agency ఏదైతే ముందస్తుగా దోషులను గుర్తించటం, వాస్తవాలు వెలికి రావటం, ఇలా కోట్లాది రూపాయల చేతులు మారటం, ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇలా చాలామంది విద్యార్థులు ఏదైతుందో ఈ పేపర్ లీకేజ్ పట్ల సుప్రీంకోర్టును ఆశ్రయించటం, వీళ్ళు ఎక్కడ సుప్రీంకోర్టు ఈ విచారణను తన పరిధిలోకి తీసుకుంటుంది అనేటువంటి ఒక భావనతోని సుప్రీంకోర్టు పరిధిలో విచారణ షిఫ్ట్ కాకుండా వీళ్ళ కేంద్ర ప్రభుత్వం తన అధీనంలో ఉండే ఒక సిబిఐతోని విచారణ చేపట్టిస్తుంది. వాళ్ళ వీళ్ళు సిబిఐ అంటే మనకు తెలియంది కాదు. సిబిఐ అంటే కేవలం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ అజమాయిషీలో చేపట్టబడుతున్నట్టు ఒక విచారణ సంస్థ అది. అంటే చివరికి ఫలితం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా తలస్తే ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాస్తవంగా విచారణ అనేది సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో పరిశీలనలో ఈ నిర్మింపజేస్తే ఏదైతుందో వాస్తవాలు ఇంకా వెలికి వచ్చే అవకాశం ఉంది. This not first time. గతంలో కూడా ఈ విధంగా లీకేజీ జరిగినటువంటి ఒక ఉదంతాలు కూడా ఇప్పుడు బయ బయటకు వస్తున్నాయని చెప్పి అంటున్నాం, ఉదంతాలు కూడా బయటకు వస్తున్నాయని చెప్పి అంటున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం తన తప్పులు వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి కొరకు తన అసమర్థత తన అసమర్థత వీళ్ళు జాతీయ స్థాయిలో లక్షలాది మంది వైద్య వైద్య విద్యను అభ్యసించాలని తలంచే ఒక విద్యార్థులు ఈ ఎగ్జామ్కి అపేర్ అవుతున్నారు. బేసిక్ ఏదైతుందో ఎవరే కానీ విశ్వాసం ప్రధానమే. స్టూడెంట్కి ఏం కావాలి, కాన్ఫిడెన్స్ కావాలి. ఆ విశ్వాసం లోపిస్తే అది ఎక్కడో ఇది పారదర్శకత లోపించింది, డబ్బులు ద్వారా చేతులు మారడంతో ఏదైతుందో నాకు వచ్చే అవకాశాలు పొందలేకపోయినా దాంతో ఏదైతుందో యువకుల్లో ఒక విధమైనటువంటి ఒక అభద్రత చోటు చేసుకుంటుంది, ఒక విధమైన అభద్రత చోటు చేసుకుంటుంది. ఇప్పుడు గ్రేస్ మార్క్స్ గ్రేస్ మార్క్స్ అనే అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది? ఇలా క్వశ్చన్ పేపర్ ఏదైతుందో on time it has to reach the center and to the student. మీరు క్వశ్చన్ పేపర్ సరైన సమయానికి అందింప చేయలేకపోవటం, మేము గ్రేస్ మార్క్స్ కలుపుతున్నాం అని చెప్పంటే ఇది ఎక్కడి వ్యవస్థ? అంటే మోడీ గారి యొక్క పాలన అంటే ఇదేనా అని చెప్పండి, మోడీ గారి పాలన అంటే ఇదేనా అని చెప్పంటే నేను ప్రశ్నాపత్రాలు అనేది ఏదైతుందో మీరు ఎగ్జామ్ సెంటర్కు వేలకు అందింప చేయలేకపోవటం, చివరికి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి గ్రేస్ మార్క్స్ మీద పట్టుకొచ్చినాక ఎవడు చెప్తాడు చెప్పేది? అట్లే ఒకే రూ సెంటర్లో Seven twenty by seven twenty ఒక ఆరుగురికి ఏడుగురికి వచ్చినాయి. Seven twenty by seven twenty what is it అంటే ఏంది? ఈ ఆరుగురు అయితే ఒకరి దానిలోకి ఒకరికి కాపీ అయినట్టే కదా. ఇంతకంటే ఎక్కువ ఎవిడెన్స్ ఏం కావాలని చెప్పి అంటున్నాను నేను. అంటే విద్యార్థుల జీవితాలతో చెలగాట ఆడేటువంటి ఒక ప్రభుత్వం మనం ఊహించి ఉండమని చెప్పి అంటున్నాను నేను. అంటే వాస్తవంగా ఇవాళ మ్యాండేట్ వచ్చింది, మీకు సంతోషం నాయన, ఏ విధంగా మ్యాండేట్ వచ్చిందో ఏంటో కానీ చివరి మీ పాలన ఏ విధంగా ఉందనేది అయితే కండ్లకు కట్టినట్టు కనబడుతుందంట, కండ్లకు కట్టినట్టు కనబడుతుందని చెప్పి అంటున్నాను. ఇప్పుడు అల్టిమేట్ డిమాండ్ ఏదైతున్నదో ఈ విచారణ అనేది సుప్రీంకోర్టు అజమాయిషీలో ఆధ్వర్యంలో విచారణ చేపట్టబడాలి, దోషులు శిక్షింపబడాలని చెప్పారంటే సుప్రీంకోర్టు అజమాయిషీ ఆధ్వర్యంలో నింపబడ్డప్పుడు మాత్రమే మీరు దోషులు శిక్షింపబడతారు. భవిష్యత్తులో ఇటువంటి రిపీట్గా వీళ్ళు జాతీయ స్థాయిలో ఈ ఎగ్జామ్ నిర్వహింప చేయడంతో ఈ యొక్క రాష్ట్రంలో మీకు ఎగ్జామ్ లీక్ అయినా కానీ మొత్తం దేశం మీద ప్రభావం పడుతుంది. మళ్ళీ బీహార్ రాష్ట్రంలో ఎగ్జామ్ లీక్ అయింది, ప్రశ్న పత్రాలు ఏదైతుందో కొనుగోలు చేయడం జరిగింది, కోట్లాది రూపాయలు చేతులు మారినాయి. ఇప్పుడు బయట రాష్ట్రాల్లో విద్యార్థులు కూడా ఏదైతున్నదో అడ్మిషన్ ర్యాంక్ పొందిన వాళ్ళ లోపల ఒక విధమైనటువంటి ఆందోళన నెలకొంటుంది. రద్దు చేయాలని చెప్పంటేనే మొత్తం దేశమంతా దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు, మన రాష్ట్రంలో దాదాపు లక్ష మంది విద్యార్థులు అప్పేర్ అయినారు, మన రాష్ట్రంలో దాదాపు లక్ష మంది విద్యార్థులు అప్పేర్ అయిందని చెప్పి అంటున్నా. కాబట్టి ఇది ఇప్పుడు మీరు ఏ నీట్ పారదర్శకంగా నిర్వహింపజేయబడుతుందని చెప్పని పేర్కొనడం జరిగిందో ఇది పారదర్శకంగా నిర్వహింప చేయలేకపోతున్నారనేది కనబడుతుంది. కాబట్టి ఏదైతే భవిష్యత్తులో మీరు రాబోయే కాలంకి వెళ్ళైనా కానీ ఇన్స్టిట్యూట్ జాతీయ స్థాయిలో నీట్ నిర్వహణ కన్నా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పట్ల విశ్వాసం పోయింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే దాని పట్ల విశ్వాసం పోయింది. దీని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఏదైతుందో ఈ మెడికల్ అడ్మిషన్ ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతుందో ఎంసెట్ ఆ రాష్ట్రాలకే అవకాశం కల్పించండి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఇప్పుడు ఏ రాష్ట్రంలోనైనా కానీ అక్కడ మెడికల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, దానిలో దానిలో ఏదైతుందో ఓపెన్ ఎంత ఉంటాయి. సమ్ ఇప్పుడు మొత్తం జాతీయ స్థాయిలో ఎంపిక అవడానికి టెన్ పర్సెంట్ ఎంత ఉంటుంది, that anybody can come, they can also appear here. వాళ్ళు కూడా ఇక్కడ అపియర్ కావచ్చు, వాళ్ళ ఆంక్షలు ఏం లేవు. ఇప్పుడు గతంలో ఏదైతుందో రాష్ట్రం విడిపోయిన తదుపరి ఏదైతుందో మన దగ్గర పిల్లలు ఏపీలో అపియర్ కావడము, ఏపీకి పిల్లలు తెలంగాణలో అపియర్ కావడము, అక్కడ వాళ్ళకి ఇక్కడ సీట్లు వచ్చాయి, ఇక్కడ వాళ్ళకి అక్కడ సీట్లు వచ్చాయి. జాతీయ స్థాయిలో same thing can be done. ఇప్పుడు తమిళనాడు ఏదైతే వాళ్ళు ఆల్రెడీ రెజల్యూషన్ పాస్ చేసుకున్నారు. ఇప్పుడు మెడికల్ విద్యకు సంబంధించి చేరిక అడ్మిషన్ ప్రక్రియ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అధికారాలు కల్పింప చేయాలి. అప్పుడు మాత్రం ఏదైతుందో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం బాధ్యతాయుతంగా పరీక్ష నిర్వహణకు చర్యలు చేపడుతుంది.
ఆ రాష్ట్రానికి పరిమితం అయితే ఇంకో రాష్ట్రం లోపల ఏదైతుందో ఆందోళన వ్యక్తం కాదు, ఇంకో రాష్ట్రం ఆందోళన వ్యక్తం కాదు. నీట్ పరీక్ష ఏదైతుందో లీక్ కావడంతో నేను మొత్తం దేశమంతా విద్యార్థులు ఆందోళనకు దిగిండ్రే, దేశమంతా. కాబట్టి ఏదైతుందో ఒకటి విచారణ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో చేపట్టబడాలి. రెండవది భవిష్యత్తులో ఈ వైద్య విద్యకు సంబంధించినటువంటి ఒక ఎంపిక ప్రక్రియ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అవకాశం కల్పింప చేయబడాలి, రెండో డిమాండ్. ఇప్పుడు నిన్న ఏదైతుందో మొత్తం దేశమంతా ఈ నీట్ పరీక్ష ప్ర ప్రశ్నపత్ర లీకేజ్ పట్ల మొత్తం విద్యార్థులు విద్యా సంస్థలు బంద్ పిలిపించి బంద్ చేస్తే దాన్ని అంటే ప్రజల దృష్టి మళ్లింప చేయబడాలనేట్టు ఒక తలంపుతోని, ప్రజల దృష్టిని మళ్లింప చేయబడాలనేట ఒక తలంపుతోని నిన్న బీజేపీ వాళ్ళు ఏదైతే రాహుల్ గాంధీ గారి పట్ల తప్పుపట్టే విధంగా వాళ్ళు నిరసన వ్యక్తం చేయడం ఆశ్చర్యం కలుగుతుంది. ఇది ఏంటి ఏంటంటే నీట్ ఎగ్జామ్ లీక్ పట్ల ఏదైతుందో విద్యార్థులు ఇచ్చిన బంద్, విద్యా సంస్థల బంద్ పిలుపునిచ్చింది కదా, దాని నుండి దృష్టి మళ్లింపు చేయడానికి వాళ్ళు ఒక కార్యక్రమం అన్నట్టు కౌంటర్. ఇక్కడ వాస్తవంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంటు చేసే డిబేట్ ఏదైతుందో ఇది ప్రత్యక్షంగా ప్రసారమైంది, ఇది ప్రత్యక్షంగా ప్రసారమైంది. వారు ఏం మాట్లాడిండో కూడా దాన్ని వక్రీకరించే తలంపు ఎందుకు అని చెప్పి అంటున్నారు, వక్రీకరించే తలంపు ఎందుకు అని చెప్పి అంటున్నాడు. వీళ్ళు జాతీయ స్థాయిలో గత దశాబ్ద కాలం రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు ఆనాడు యూపీఏ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ఇవాళ మన ప్రజలకు ఫలితాలు ఇస్తున్నాయి. రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు మధ్య కాలంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా చేపట్టిన కార్యక్రమాలే ఇప్పుడు జాతీయ స్థాయిలో మన ప్రజానీకానికి, నిరుపేద వర్గాలకు ఏదైతుందో ఫలితాలు ఇస్తున్నాయి. ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి అంటాం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇప్పుడు దేశంలో గ్రామీణ ప్రాంతం కోట్లాది వ్యవసాయ కూలీలకు ఉద్యోగ భద్రత కల్పించేటువంటి ఒక చట్టం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి అంటారు. ఎవరు ఊహించి ఉండరు, ఎవరు ఊహించి ఉండరు అని చెప్పండి. ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని అమలు చేస్తానికి ఏదైతుందో అవకాశం ఉందని చెప్పని. ఇప్పుడు సోనియా గాంధీ గారి యొక్క తలంపు అనేది ఏదైతుందో గ్రామ స్థాయిలో ఉండే ఒక నిరుపేద వర్గాలు, వ్యవసాయ కూలీలకు ఏదైతుందో పని లేని సమయంలో పని కల్పింప చేయబడాలి. ఒకవైపు ఏదైతుందో వారికి వారికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలతో పాటుగా అసెట్స్ క్రియేషన్ కూడా అసెట్స్ క్రియేషన్ కూడా చేయబడే విధంగా ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పి అంటున్నా. ఇలా right to information act, right to information act ఇలా పారదర్శకతకు అవినీతిని నిలువరింపజేయబడే విధంగా ఒక స్వచ్ఛమైన నీతివంతమైన పాలన ప్రజానీకానికి కల్పింప చేయబడాలనే ఒక భావనతోని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఇవాళ అమలు తెచ్చింది యూపీఏ ప్రభుత్వం అని చెప్పంటారు. దాన్ని ఏ విధంగా నీరు గార్చడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది తప్ప దాన్ని బలోపేతం చేయాలని ఆలోచన లేదు. ఆహార భద్రత, ఫుడ్ అష్యూరెన్స్ యాక్ట్, పేదవాడికి పట్టెడన్నం పెట్టబడే విధంగా ఏదైతుందో, ఇలా మీరు మన కోవిడ్ నేపథ్యంలో ఏదైతుందో ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేసిందా, ఇది ఆహార భద్రత చట్టంలో భాగంగా మీరు అమలు చేసిందని చెప్పి అంటున్నాను. ఇక్కడ ఫుడ్ అష్యూరెన్స్ యాక్ట్కు రూపకల్పన చేసి అమలు తెచ్చింది ఎవరు? యూపీఏ ప్రభుత్వం అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. విద్యా హక్కు చట్టం అని చెప్పి అంటూ విద్యా హక్కు చట్టం అని చెప్పి అంటున్నా. మీరు ఈ నా ఇవి ఇవి యూపీఏ అంటే ఒక క్రెడిట్గా చెప్పుకునే కార్యక్రమాలు నేను చెప్పాను. ఇంకా అదర్ ప్రోగ్రామ్స్ are there. మీరు ఎన్డీఏ పది సంవత్సరాల కాలంలో మీరు చేసేది ఒక్కటి చెప్పవే, పెద్ద నోట్ల రద్దు, డి మానిటైజేషన్, ఇదేనా మీరు చేసింది? ఇదే మరి సాధించిన ఘనత? జిఎస్టి జిఎస్టి ఇదేనా మీరు సాధించిన ఘనత? నిరుపేద వర్గాలపై నిత్యావసర వస్తువుల ధరలు పెరగటానికి నిత్యావసర వస్తువుల ధరలు పెరగటానికి ప్రధానం ఏదైతుందో వాహన ఇంధనం ధరలు పెరగడం, వాహన ఇంధనం ధరలు పెరగడం అని చెప్పి అంటున్నా. పెట్రోల్ డీజిల్ ఫ్యూయల్ పెరగడం అని చెప్పి అంటున్నా. కుకింగ్ గ్యాస్ పెరగడము. అండ్ యూపీఏ ప్రభుత్వంలో ఎంఎస్పీ మినిమం సపోర్ట్ ప్రైస్కు అష్యూరెన్స్ గ్యారంటీస్, ఇవాళ అష్యూరెన్స్ లేదు, గ్యారంటీ లేదు. ఇంతవరకు ఏదైతుందో మత విద్వేషాలను రెచ్చగొట్టడము, ఒక హింసాయుత వాతావరణాన్ని ప్రేరేపించడం, ఏ విధంగా సమాజాన్ని చీల్చడం అనే భావన తప్ప ఏం లేదు. మీరు ఉద్యోగాల కల్పన లేదు, ఉద్యోగాల కల్పన పక్కన పెట్టండి, కనీసం వైద్య విద్యకి ఎంట్రన్స్ నిర్వహింపజేయలేకపోతున్నట్టు ఒక అసమర్థ ప్రభుత్వం ఎక్కడ ఊహించగలుగుతామే? ఇప్పటికైనా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం వాస్తవాలను గ్రహించండి అంటున్న, వాస్తవాలు గ్రహించండి. మీరు అధికారంలో ఉన్నారు, బాధ్యతాయుత గల ప్రతిపక్ష పా నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో, ఆయన అపోజిషన్ లీడర్ ఏదైతే ప్రతిపక్ష నాయకుడిగా చేసిన మొట్టమొదటి ప్రసంగమే మొత్తం జాతిని ఆకర్షించింది. రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకుడిగా చేసిన మొట్టమొదటి ప్రసంగమే యావత్ భారత జాతిని ఆకర్షించిందని చెప్పంటారు. దయచేసి వాస్తవాలు వక్రీకరింపజేయబడే విధంగా, ప్రజల దృష్టిని మళ్లింపు చేయబడే విధంగా చర్యలు చేపట్టకుండా మీ జరిగిన తప్పులు ఏ విధంగా సరి చేసుకుంటారు, భవిష్యత్తులో జరగకుంటే ఏ విధంగా చూసుకుంటారు, దానిపైన దృష్టి కేంద్రీకరించండి. ఇటు విద్యార్థుల జీవితాలతో చెలగాటాలు ఆడకండి. ఇటు వైద్య విద్యకు సంబంధించినటువంటి ఒక ఎంపిక ప్రక్రియ కానీ రాష్ట్రాలకు అప్పగించే విధంగా మీరు నిర్ణయం తీసుకోండి, బేషాలకు పోకండి. జరిగిన పొరపాటు విచారణ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో చేపట్టండి. నిరుద్యోగ యువత ఉద్యోగ అవకాశాలపై దృష్టి కేంద్రీకరించండి. Thank you.